Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిపట్టణంలో గడియార స్తంభం సెంటర్ వద్ద విధి నిర్వహణలో ఉన్న ట్రాఫిక్ ఎస్ఐ తన మానవత్వాన్ని చాటుకున్నారు. ఒక వృద్ధ మహిళ దిక్కుతోచని స్థితిలో రోడ్డుపై పడి ఉండగా ట్రాఫిక్ ఎస్ఐ ఎస్కే గౌస్ బాషా ఆమెను విచారించి రోడ్డు దాటించారు. తదుపరి ఆమెకు పండ్లు అందజేసి ఆమె ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమెకు సంబంధించిన వివరాలను తెలుసుకుని వారి బంధువులకు అప్పగించారు.
అది తీసుకో ఇది. ఏయ్, చిన్నగా తీ. ఏమైంది నీకు? ఏయ్, యాడికి పోయిండు? చచ్చిపోయిండా? ఎప్పుడు? అదో ఏంది, మనోడు ఎలా చనిపోయాడు? కొడుకా? కారు కింద. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.